రాధారాణి జీవితం ఎలా ముగిసిందో ఎప్పుడైనా ఆలోచించారా? ఆమె చివరి కోరిక ఏమిటి? శ్రీకృష్ణుడిని ఏదైనా అడిగారా? ఇది కేవలం ప్రేమకథ కాదు, కాలాన్ని అధిగమించిన అనురాగ బంధం, ఆత్మలను ఒకటిగా కలిపిన అమర కావ్యం. ఈ రోజు మనం తెలుసుకుందాం రాధా మరణంలోని రహస్యాన్ని, ఆమె చివరి కోరికలోని అనుభవాన్ని. ప్రియమైన సోదరీసోదరులారా, మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఒక కొత్త కథతో, ఒక హృదయస్పర్శి కథనంతో మీ ముందుకు వచ్చాం. ఈ కథ జ్ఞానాన్ని ఇస్తుంది, ఆలోచనలను రేకెత్తిస్తుంది, హృదయంలో భక్తిని నింపుతుంది. కథ మొదలెట్టే ముందు మీకు ఒక చిన్న విన్నపం. పురాణాల్లో చెప్పారు, అర్ధంతరంగా వినని కథ దున్హకాన్ని, దోషాన్ని తెస్తుందని. కాబట్టి ఈ కథను చివరి వరకు శ్రద్ధగా వినండి. మీ అమ్మ పట్ల నిజమైన ప్రేమ ఉంటే ఈ కథను ఇష్టపడి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వ్యాఖ్యలలో అమ్మ అని రాసి మీ ప్రేమను చూపండి. రండి, ఇక ఆలస్యం చేయకుండా ఈ భావోద్వేగ ప్రేరణాత్మక కథను మొదలెడదాం. బర్సానాలోని ఆ పాత బాటలో ఒకప్పుడు రాధా కృష్ణులు బాలలీలలు ఆడిన చోట ఇప్పటికీ ఒక గుండెల్లో గుండెలు బద్దలయ్యే గుంజిల్లు వినిపిస్తుంది. నవ్వుల గుంజిల్లు, వేణుగీతం, ఆ విరహం, యుగాలుగా ప్రేమికుల హృదయాలను జీవింపజేస్తున్న ఆ నాదం. కాని ఈ కథ వృందావనంలోనో బర్సానాలోనో మొదలవ్వదు. ఈ కథ మొదలయ్యేది ఒక నిర్జనమైన కొండలో, ఒక వృద్ధురాలైన రాధ తన చివరి క్షణాల కోసం ఎదురుచూస్తున్న చోట. రాధ ఇప్పుడు వృద్ధురాలు. శరీరం వంగపోయింది, కాని మనసు ఇప్పటికీ ఆ కిశోరీ రాధాదే. ఆమె కన్నా కోసం అడవుల్లో తిరిగిన ఆ యువతిదే. ఆమె ముడతలపడిన ముఖంలో ఎవరైనా వేణుగీతం వినిపిస్తే ఒక చిన్న చిరునవ్వు కనిపిస్తుంది. ఎప్పుడో మరచిపోయిన కల మళ్లీ గుర్తొచ్చినట్లు. కృష్ణుడు మథురకు వెళ్ళిపోయినప్పుడు రాధ ఎవరినీ పెళ్లి చేసుకోలేదు, ఎవరి ఆశ్రయం తీసుకోలేదు. బృందావనంలోని ఒక ఒంటరి కొండలో ఉండడం మొదలెట్టింది. ప్రతిరోజూ సూర్యోదయం సమయంలో యమునా తీరానికి వెళ్లి జలం సమర్పించి తిరిగి తన గుడిసెలో కృష్ణుడికోసం ఎదురుచూసేది. ఆమెకు పూర్తి నమ్మకముండేది, ఒకరోజు కృష్ణుడు తిరిగ వస్తాడని. ఊరివాళ్లు ఆమెను సాధ్వి అని పిలవడం మొదలెట్టారు. ఆమె ఎవరు, ఎక్కడినుంచి వచ్చింది అని ఎవరికీ తెలీదు. కాని ఒక్క విషయం అందరికీ తెలుసు, ఈ స్త్రీ కృష్ణుడిని తన సర్వస్వంగా భావిస్తుంది. ఒకరోజు రాధా యమునా తీరంలో కొద్దిసేపు ఆగి ఆకాశం వైపు చూసింది. గాలి నిశ్చలంగా ఉంది. ఆమె గుండెల్లో ఒక వణుకు పుట్టింది. ఏదో విశ్వం ఆమె చెవుల్లో రహస్యం గుండెల్లో గుసగుసలాడినట్లు. ఆ రాత్రి ఆమె తన గుడిసె బయట కూర్చుని తులసి మొక్కకు నమస్కరించి చిరునవ్వుతో అంది, ఇప్పుడు సమయం వచ్చింది. కాని నేను ఇలా వెళ్ళను.
కన్నా నన్ను స్వయంగా వీడ్కోలు చెప్పే వరకు. రాధా ఈ కోరిక అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. నేను అప్పుడే ఈ శరీరాన్ని వదిలిపెడతాను. శ్రీకృష్ణుడు తన నిజమైన రూపంలో నా ముందు ప్రత్యక్షమై రాధే అని పిలిచిన రోజు. ఈ మాటలు విన్న ఊరివాళ్లు స్తబ్ధులయ్యారు. కాని ఈ సాధ్వీ భక్తిపై ఎవరూ సందేహం వెలిబుచ్చలేరు. ఆమె తన జీవితమంతా ప్రేమ అంటే ఏమిటో జీవించి చూపించింది. ద్వారకలో ఉన్న ఆ యోగేశ్వరుడు, కాలాన్ని, విశ్వాన్ని తన చేతిలో పట్టుకున్నవాడు, ఆమె పిలుపును అంతరంగంలో గ్రహించాడు. ఆయన కళ్ళు మూసుకున్నప్పుడు రాధా పిలుపు ఆయన చెవుల్లో మార్మోగింది. కృష్ణుడు అంతా వదిలేసి ఆ ఒంటరికొండవైపు పయనమయ్యాడు. అక్కడ ఆయన హృదయంలో ఒక భాగం ఇప్పటికీ జీవించి ఉంది, రాధా. కృష్ణుడు చేరుకున్నప్పుడు రాధ తులసి మొక్క దగ్గర కూర్చుని, కళ్ళు మూసుకుని ఏదో దివ్యలోకంలో మునిగ ఉంది. కృష్ణుడు మెల్లగా పిలిచాడు, రాధే. రాధా కళ్ళు తెరిచింది. ఆ కళ్లలో ఏ గ్రంథంలోనూ రాయలేని ప్రేమ కనిపించింది. ఆమె చిరునవ్వుతో అంది, ఇప్పుడు సమయం వచ్చింది, ప్రభూ. నా ఆత్మ ఇక విశ్రాంతి కోరుతోంది. కృష్ణుడు రాధా చేయి పట్టుకున్నాడు. రాధా శ్వాసలు నెమ్మదిగా నిశ్చలమయ్యాయి. కాని ఆమె ముఖంపై చిరస్థాయిగా నవ్వు నిలిచిపోయింది. రాధా శరీరం అదే తులసి మొక్క కింద సమాధిలో లీనమైంది. కాని ఆ క్షణంలో ఒక రహస్యం జన్మించింది. రాధా ఆత్మకు మోక్షం లభించినా ఆమె చివరి మాటలు కృష్ణుడి చెవుల్లో గుంజాయమానం చేశాయి. ప్రభూ, భూమిపై ప్రేమ అర్థం మళ్లీ కోల్పోయినప్పుడు నా ఆత్మ తిరిగివస్తుంది. నాకు మళ్లీ జన్మించాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రేమను చనిపోనివ్వలేం. తులసి కింద రాధా శరీరం వదిలిన చోట ఒక చిన్న మొక్క మొలిచింది. అది తులసి కంటే కూడా ప్రకాశవంతంగా, దివ్యమైన కాంతితో నిండిన ఆకులతో ఉంది. ఊరివాళ్లు దాన్ని రాధా వృక్షం అని పిలవడం మొదలెట్టారు. అక్కడ పూజలు మొదలయ్యాయి. కాని ఆ మొక్క కింద ఒక రహస్యం దాగ ఉంది, రాధా పునర్జన్మ. ద్వారకకు తిరిగివచ్చిన కృష్ణుడు చాలా నిశ్శబ్దంగా కనిపించాడు. ఆయన ముఖంలో విచారం లేదు, కాని కళ్లలో ఒక లోతైన భావముంది. ఏదో స్మృతి ఆయన్ను లోలోపల కట్టిపడేసినట్లు. ఒకరాత్రి ఆయనకు కల వచ్చింది. ఒక నవజాత బాలిక ఊరి మట్టిలో ఆడుకుంటోంది. ఆమె పెదాలపై రాధా నవ్వు, కళ్లలో ఆ నిర్భయమైన ప్రేమ, ప్రేమను జీవించిన ఆత్మకు మాత్రమే ఉండే ధైర్యం. కలలో రాధా కృష్ణుడితో అంది, ప్రభూ, ప్రేమ మళ్లీ భూమిపై జన్మించాలి. యుగం మారింది, కాని ప్రేమ విలువ తగ్గపోయింది. నేను మళ్లీ వస్తాను, ఈసారి వేరే రూపంలో, కాని ఉద్దేశం అదే. కృష్ణుడు కళ్ళు తెరిచి మెల్లగా అన్నాడు, మరి ఇప్పుడు ప్రేమ అగ్నిపరీక్ష మళ్లీ జరగబోతోంది. బర్సానా నుంచి కొంత దూరంలో ఒక సామాన్య రైతు ఇంట్లో ఒక బాలిక జన్మించింది. ఆమెకు లలిత అని పేరు పెట్టారు. కాని ఈ బాలికలో ఏదో అసాధారణముంది.
ఎవరూ నేర్పకుండానే ఆమె వేణుగీతాన్ని మధురంగా ఊదగలదు. ఆమె నవ్వు వినగానే చెట్ల ఆకులు కదిలేవి, పక్షులు దుమ్మని గీతం ఆలపించేవి. ఊరి వృద్ధ స్త్రీలు చెప్పేవారు, ఈ బాలిక సామాన్యురాలు కాదు, ఇది రాధా అవతారం. లలిత ఏడేళ్లు వచ్చేసరికి ఒకసారి యమునా తీరంలో ఒంటరిగా కూర్చుంది. అక్కడనుంచి వెళ్తున్న ఒక వృద్ధ సన్యాసి ఆమెను చూసి వణికిపోయాడు. ఆమె కళ్లలో చూసి, ఇదే ఆ దృష్టి, ఇదే ఆ ఆత్మ, రాధ తిరిగవచ్చింది అన్నాడు. లలితకు కలల్లో ఒక మోహనమైన శ్యామవర్ణ యువకుడు కనిపించేవాడు. అతను ఏమీ మాట్లాడేవాడు కాదు, కేవలం వేణుగీతం ఊదేవాడు. ఆ ధ్వని లలితను లోలోపల లాగేది. ఒకరాత్రి ఆమె తల్లితో అడిగింది, అమ్మా, ప్రేమంటే ఏమిటి? తల్లి నవ్వి, నీవు ఇంకా చిన్నపిల్లవు, నీకు ప్రేమ గురించి ఏం తెలుసు అంది. లలిత నిశ్శబ్దమైంది. కాని ఆమె కళ్లలో ఒక పాత బాధ కనిపించింది. గత జన్మలో ఈ ప్రశ్న ఆమె అడిగినట్లు. లలిత పదమూడేళ్లకు చేరుకుంది. ఒకరోజు యమునా తీరంలో వేణుగీతం ఊదుతూ ఉండగా ఆమె వేణుగీతం నుంచి ఒక విచిత్రమైన ధ్వని వచ్చింది. రాధ ఒకప్పుడు కృష్ణుడికోసం ఊదిన ఆ ధ్వని. అకస్మాత్తుగా భూమి కొంచెం పగిలింది. లలిత అక్కడ తవ్వగా మట్టికింద ఒక పాత మట్టి విగ్రహం దొరికింది. ఒక స్త్రీ విగ్రహం, పెదాలపై చిరునవ్వు, చేతిలో వేణుగీతం. ఆమె ఆ విగ్రహాన్ని తీసుకున్న క్షణంలో ఒక దివ్యనాదం ఆమె చెవుల్లో మార్మోగింది. రాధే, నీవు తిరిగవచ్చావు. లలిత స్తబ్దమైంది. ఎవరీ స్వరం? ఎందుకు తనను రాధే అని పిలిచారు? ఆ రోజునుంచి లలిత ప్రవర్తన మారిపోయింది. ఆమె లోతైన ఆలోచనల్లో మునిగిపోయింది. తన జన్మ ఉద్దేశమేమిటి? బాల్యం నుంచి ప్రేమ, విరహం, కృష్ణుడి పేరు ఆమెను ఎందుకు ఆకర్షిస్తున్నాయి? ఇదే సమయంలో హిమాలయాల నుంచి ఒక తపస్వి బర్సానాకు వచ్చాడు. అతని పేరు స్వామి వివేకానందనంద. లలిత గురించి విని ఆమెను చూసి నిశ్శబ్దమయ్యాడు. యుగాల క్రితం నేను రాధాను చూశాను, ఇప్పుడు ఆ దృష్టి మళ్లీ నా ముందుంది. బాలికా, నీవు ఈ యుగానికి మాత్రమే కాదు, నీ జన్మంలో ఒక ఉద్దేశముంది అన్నాడు. లలిత అడిగింది, ఆ ఉద్దేశమేమిటి? స్వామి కళ్ళు మూసుకుని, ప్రేమ ఇప్పుడు కేవలం మాటగా మిగిలిపోయింది. దాన్ని మళ్లీ జీవం పోసి జీవనంగా మార్చాలి అన్నాడు. బర్సానా గల్లీలలో ఇప్పుడు ఒక కొత్త కథ జన్మిస్తోంది. కాని ఈ కథ కొత్తగా ఉన్నా పాతదే. రాధా పునర్జన్మ అయిన లలిత ఇప్పుడు కిశోరావస్థలోకి అడుగుపెట్టింది. ఆమె మనసులో ఒక విచిత్రమైన ఆందోళన. ఈ వ్యాకులత ఎవరికోసమో ఆమెకు తెలీదు. కాని హృదయంలో ఒక అజ్ఞాత పిలుపు గుంజాయమానం చేస్తోంది. రాత్రులు లలిత యమునా తీరంలో ఒంటరిగా కూర్చుని చంద్రకాంతిలో ఆ అజ్ఞాత పురుషుడిని ఊహించేది. అతను కలల్లో కనిపించి మాట్లాడకుండా వేణుగీతం ఊదేవాడు. ఆ ధ్వని ముగసినప్పుడు లలిత కళ్ళు చెమ్మగిల్లేవి. ఒకరోజు ఆమె తల్లితో అడిగింది, అమ్మా, ప్రేమ అనేది చెప్పకుండానే ఉండగలదా?
తల్లి నవ్వి, బిడ్డా, నిజమైన ప్రేమ ఎప్పుడు చెప్పబడదు, అది కేవలం జీవించబడుతుంది అంది. కాని లలిత హృదయంలో ఏదో గందరగోళం. తన గుండె ఎవరో ఒకరికోసం ధడుక్కుంటోందని తెలుసు. కాని ఆ వ్యక్తిని ఆమె ఎప్పుడూ కలవలేదు. స్వామి ఒకరోజు లలితను తన ఆశ్రమానికి పిలిచాడు. కళ్ళు మూసుకుని, రాధా, సమయం దగ్గరపడింది. కృష్ణుడు ఈ యుగంలో వచ్చాడు, కాని రాజమహల్లో కాదు, సన్యాసి వేషంలో ఉన్నాడు. నీవు అతన్ని వెతకాలి అన్నాడు. లలిత ఆశ్చర్యంగా, నేను అతన్ని ఎలా గుర్తిస్తాను అని అడిగింది. స్వామి నవ్వి, నీ ముందు ఒక పురుషుడు నిలబడినప్పుడు నీ అంతరంగం ఇతనే అని చెబితే అతనే కృష్ణుడు. కాని ఈసారి పరీక్ష మరింత కఠినం. నీ ప్రేమ ఇక వ్యక్తిగతం కాదు, ఈసారి నీవు లోకానికి ప్రేమ అర్థాన్ని నేర్పాలి అన్నాడు. లలిత హృదయం ఉరకలు వేసింది. నిజంగానే తనలోని ఈ తపన ఎవరికోసమో ఆ వ్యక్తి ఇప్పుడు ఈ భూమిపై సంచరిస్తున్నాడా? ఇక ద్వారక ఇప్పుడు రాజమహల్ల నగరం కాదు, సన్యాసుల ఆశ్రయ స్థలంగా మారింది. అక్కడ ఒక యువ సన్యాసి అనంతానంద జనులకు ఉపదేశాలు ఇస్తున్నాడు. అతను ఎవరో ఎవరికీ తెలీదు. అనంతానంద కళ్ళు మూసుకుని వేణుగీతం ఊదినప్పుడు రాధ విన్న ఆ ధ్వనే వచ్చేది. అతను ఉపదేశమిచ్చినప్పుడు ప్రేమ గురించి ఒక లోతైన భావంతో మాట్లాడేవాడు. జనులు కన్నీళ్లు పెట్టుకునేవారు. ప్రేమ శరీరానిది కాదు, ఆత్మబంధం. ప్రేమ త్యాగం, సమర్పణ అత్యంత గొప్ప సత్యం అని చెప్పేవాడు. కాని అనంతానంద లోలోపల అసంపూర్ణంగా ఉన్నాడు. ప్రతి పౌర్ణమిరాత్రి ఒక అజ్ఞాత స్త్రీ స్మృతిలో యమునా తీరంలో నిశ్శబ్దంగా కూర్చునేవాడు. ఒకసారి అతని శిష్యుడు అడిగాడు, గురుదేవ్, అక్కడ ఏం వెతుకుతారు? అతను నవ్వి, నా అసంపూర్ణమైన గతాన్ని అన్నాడు. లలితకు ఇప్పుడు స్పష్టమైన సంకేతం లభించింది. స్వామి వివేకానందనంద ఆమెకు ఒక దిశ చూపాడు. తూర్పు దిశలో వెళ్ళు, అక్కడ ఒక సన్యాసి నీ సత్యం కోసం ఎదురుచూస్తున్నాడు అన్నాడు. తల్లిదండ్రులకు నమస్కరించి లలిత ఒంటరిగా బయలుదేరింది. చేతిలో ఒక చిన్న వేణుగీతం, హృదయంలో అచంచలమైన నమ్మకం. ఆమె ఊరూరా తిరిగింది, కథలు విన్నది, సన్యాసులను కలిసింది. కాని ఎవరిలోనూ ఆమె వెతికిన దృష్టి కనిపించలేదు. ఒకరోజు ఒక వృద్ధ స్త్రీ ఆమెను చూసి, బిడ్డా, నీ నుదుటిపై రాధా తేజస్సు కనిపిస్తోంది. ఎందుకు తిరుగుతున్నావు అంది. లలిత, నేను ఒకరిని వెతుకుతున్నాను, నా హృదయంలో ఉన్నవాడు, కాని బయట కనిపించనివాడు అంది. వృద్ధ స్త్రీ నవ్వి, వేణుగీతమూదు, నీకోసమున్నవాడు ఆ ధ్వనిని గుర్తిస్తాడు అంది. ఆ రోజు లలిత ఒక ఎత్తైన కొండపైకి ఎక్కి మొదటిసారి తన వేణుగీతాన్ని ఊదింది. ఆ క్షణంలో వందల మైళ్ల దూరంలో ద్వారకలో కూర్చున్న అనంతానంద కళ్లనుంచి కన్నీళ్లు కారాయి. లలిత ఇప్పటికే ఎనిమిది ఊళ్లను దాటింది.
ఆమె శరీరం అలసిపోయింది, కాని మనసు అగ్నిలా అమరంగా ఉంది. ప్రతి ఊరిలో ఆమె వేణుగీతం ఊదేది, కాని ప్రతిసారీ ఆ శూన్యత, ఆ అసంపూర్ణత ఆమెను చుట్టుముట్టేది. ఎవరో ఒకరి నీడ ఆమె చుట్టూ ఉన్నట్లు అనిపించేది, కాని దొరకనంత దూరంలో. ఆమె ఒక సంకల్పం చేసుకుంది. తదుపరి పౌర్ణమి నాటికి ఆ వ్యక్తి దొరకకపోతే యమునాలో సమాధి తీసుకుంటానని. ఎందుకంటే రాధా ఆత్మ అసంపూర్ణంగా ఉండకూడదు. ఆ రాత్రి ఒక ఆలయంలో ఆమె చివరిసారి వేణుగీతం తీసుకుంది. ఆ ధ్వని ఆత్మను కరిగించేలా ఉంది. ఆ క్షణంలో హిమాలయాల అడుగున కూర్చున్న అనంతానంద దృష్టి వంగపోయింది. ఆ వేణుగీత ధ్వని, యుగాల క్రితం యమునా తీరంలో తన హృదయాన్ని కంపింపజేసిన ఆ ధ్వని మళ్లీ గుంజాయమానం చేసింది. అతను ఇక ఆగలేదు. ఆ రాత్రే హిమాలయాలను వదిలేశాడు. లలితకు ఆ రాత్రి కల వచ్చింది. రాధా, కృష్ణులు యమునా తీరంలో కలిసి కూర్చున్నారు. రాధ అడిగింది, ప్రభూ, ఈసారి కూడా నేను అసంపూర్ణంగా ఉంటానా? కృష్ణుడు నవ్వి, లేదు రాధే, ఈసారి లోకం నీ ప్రేమ పూర్ణతను చూడాలి అన్నాడు. కలతెగి లలిత నీటితో తడిసిన నుదుటితో లేచింది. వేణుగీతం తీసుకుని చివరిసారి ఊదింది. లలిత ఇప్పుడు వృందాధాం అనే నగరంలోకి అడుగుపెట్టింది. అక్కడ అనంతానంద రాబోతున్నాడు. ఇది సామాన్య స్థలం కాదు. ఒకప్పుడు రాధా చివరిసారి కృష్ణుడిని చూసి, ఒక శిలను తాకి, ప్రేమ పూర్ణత పొందే వరకు నేను తిరిగవస్తాను అని సంకల్పించిన చోట. అక్కడ ఒక కథ జరుగుతోంది. కథావాచకుడు అనంతానంద. లలిత దూరంగా నిలబడి ఉంది. ఆమె అతని ముఖాన్ని గుర్తించలేదు. కాని అతని స్వరంలో ఏదో ఉంది. ఆమె కళ్లనుంచి కన్నీళ్లు కారాయి. అనంతానంద ఆ రోజు ప్రేమ గురించి చెప్పాడు. ప్రేమ అనేది కలిసి జీవించేది కాదు, విడిపోయినా సంపూర్ణంగా ఉండేది. ఇంత చెప్పి జనసమూహంలో చూసినప్పుడు అతని కళ్ళు లలితతో కలిశాయి. ఆ క్షణంలో ఇద్దరి ఆత్మలు సిహరించాయి. లలిత వేణుగీతం జారిపడింది. అనంతానంద ఉపదేశాన్ని అర్ధంతరంగా ఆపి వేదికనుంచి దిగివచ్చాడు. లలిత మెల్లగా అడిగింది, మీకు నా స్వరం ఇప్పటికీ వినిపిస్తుందా? అనంతానంద ఆమె కళ్లలోకి చూసి, రాధే, నీవు వచ్చావు అన్నాడు. ఆ క్షణంలో ఆత్మలు ఒకటయ్యాయి. ఆకాశం నల్లని మేఘాలతో నిండిపోయింది. ఒక రహస్యమైన సన్యాసి, కురంగనాథ్, ప్రత్యక్షమయ్యాడు. అతను ఈ మిలనాన్ని యుగాలుగా అడ్డుకుంటున్నాడు. రాధా, కృష్ణులు ఈ యుగంలో కలిస్తే ప్రేమధర్మాన్ని అధిగమిస్తుందని, సమాజ బంధాలను బద్దలు కొడుతుందని అతనికి తెలుసు. కురంగనాథ్ అన్నాడు, మీ ప్రేమ ఈ యుగ నియమాలకు వ్యతిరేకం. సమాజం దీన్ని ఒప్పుకోదు. అనంతానంద సమాధానమిచ్చాడు, ప్రేమ సమాజం నుంచి జన్మించదు, ఆత్మనుంచి పుడుతుంది. కురంగనాథ్ కోపంగా, మరి సిద్ధంగా ఉండు, చివరి పరీక్షకు అని ఒక షరతు పెట్టాడు.
మీ ప్రేమ నిజమైతే తదుపరి పౌర్ణమి వరకు రాధ నిన్ను చూడకుండా, వినకుండా, కేవలం తన ఆత్మతో నిన్ను గుర్తించి నీ వద్దకు రావాలి. ఒకవేళ ఆమె విఫలమైతే మీరిద్దరూ యుగాలపాటు విడిపోతారు. అనంతానంద నిశ్శబ్దంగా ఉన్నాడు. లలిత తలవంచి, నేను ఒప్పుకుంటున్నాను అంది. పౌర్ణమి రాత్రి దగ్గరపడుతోంది. కురంగనాథ్ షరతు లలితకు కేవలం పరీక్ష కాదు, ఆమె ఆత్మ పిలుపు, గత జన్మల స్మృతుల కష్టమష్టి. ఆమె కళ్లకు కట్టుకట్టుకుంది. నా ఆత్మ నా కృష్ణుడిని చూపించే వరకు ఎవరినీ చూడను అని ప్రతిజ్ఞ చేసింది. జనులు ఆమెను ఎగతాళి చేశారు. కొందరు, ఈ రోజుల్లో పిల్లలు నాటకాలు ఆడతారు అన్నారు. కాని కొందరు నిశ్శబ్దంగా ప్రార్థించారు. హే రాధే, ఈ యుగంలో ప్రేమను మళ్లీ గెలిపించు. ఇక అనంతానంద ఒక గుహలో ఉపవాసంలో కూర్చున్నాడు. అన్నం, నీళ్లు తాకడు. కళ్ళు మూసుకుని రాధే, రాధే, రాధే అని జపిస్తున్నాడు. అతని శిష్యులు భయపడ్డారు. ఒకరు అడిగాడు, గురుదేవ్, మీరు ప్రాణాలు ఎందుకు వదులుతున్నారు? అతను నవ్వి, నేను ప్రాణాలు వదలడం లేదు, ప్రేమను పూర్ణం చేస్తున్నాను అన్నాడు. అతను అందరికీ ఆదేశించాడు, లలితను కలిసే ఎవరూ ఆమెకు నా గురించి చెప్పొద్దు, నా ముఖం, స్థలం గురించి ఏమీ చెప్పొద్దు. అతను చూడాలనుకున్నాడు, ఈ యుగంలో రాధ కేవలం ఆత్మస్పర్శతో కృష్ణుడిని గుర్తిస్తుందా అని. లలిత ఇప్పుడు ప్రయాణంలో ఉంది. కళ్లకు కట్టు, కాని హృదయం తెరిచి ఉంది. ఆమె ప్రతి ఊరిలో సన్యాసులను కలిసి, మీరు అనంతానందా అని అడిగేది. చాలామంది అబద్ధం చెప్పారు, అవును, నేనే అని. కాని లలిత హృదయం కంపించేది, ఇతను కాదు అని తెలిసేది. ఒకసారి ఆమె ఒక తేజస్వి సన్యాసి వద్దకు వెళ్ళింది. అతని స్వరం మధురంగా, నడకలో గాంభీర్యముంది. అతను చెప్పాడు, నేనే అనంతానందను, రాధే. లలిత క్షణం కలవరపడింది. కాని వణుకుతున్న స్వరంతో అంది, మీ స్వరం మధురంగా ఉంది, కాని ఆత్మ నిశ్శబ్దంగా ఉంది. మీరు నా ఆత్మ గుర్తించినవాడు కాదు. ఆ సన్యాసి ముఖం మారిపోయింది. అతను కురంగనాథ్, స్వయంగా భ్రమ కలిగించడానికి వచ్చినవాడు. కోపంగా గద్దించాడు, ఇంకా నీవు విడిచిపెట్టలేదా? ఏ ప్రేమ గురించి మాట్లాడతావు? లలిత నిశ్చలంగా, యుగాలను సృష్టించిన ప్రేమ గురించి. ఆత్మనుంచి పొంగే ఆ ప్రేమను నీవు ఏమీ తెలుసుకోవు అంది. కురంగనాథ్ ఓడిపోయి వెళ్ళిపోయాడు. లలిత ఇప్పుడు చివరి నగరంలోకి చేరింది. అక్కడనుంచి ముందుకు మార్గం లేదు, కేవలం ఒక గుహ. అక్కడ ఒక సన్యాసి సంవత్సరాలుగా నిశ్శబ్ద వ్రతంలో ఉన్నాడు.
లలిత గుహద్వారం వద్దకు చేరింది. మొదట తన కళ్లను తడమాడింది, కాని కట్టు తీయలేదు. మెల్లగా లోపలికి అడుగుపెట్టింది. అక్కడ ఒక సూర్యకిరణం సన్యాసి ముఖంపై పడింది. అతను నిశ్చలంగా కూర్చున్నాడు. లలిత తన చేతిని అతని దగ్గరకు చాపి తన వేణుగీతాన్ని అతని పాదాల వద్ద ఉంచింది. మీరు ఎవరో నాకు తెలీదు. నేను చూడలేను. కాని నా ఆత్మ వణుకుతోంది. జన్మజన్మలుగా నేను వెతుకుతున్నవాడు మీరేనా? గుహలో నిశ్శబ్దం. ఆ సన్యాసి మెల్లగా ఆమె వేణుగీతాన్ని తీసుకుని ఊదాడు. యమునా తీరంలో ఒకప్పుడు వినిపించిన ఆ ధ్వని, రాధా చివరి శ్వాసల్లో ఉన్న ఆ నాదం. లలిత కన్నీళ్లతో కుప్పలుగా కూలింది. కృష్ణ! సన్యాసి కళ్ళు తెరిచాడు. అతను అనంతానంద. అతని కళ్లలో కూడా కన్నీళ్లు. రాధే, ఈసారి నీవు నీ కళ్లతో కాదు, నీ ఆత్మతో నన్ను కనుగొన్నావు. ఇప్పుడు ప్రేమ పూర్ణమైంది. ఒక ఋషి వారిని చూశాడు. వారి కళ్లలో వేల జన్మల అలసట, కాని అదే కళ్లలో చిరస్థాయి ప్రేమజ్వాల. అతను అన్నాడు, రాధా, కృష్ణ, మీ మిలనం సమాజ దృష్టిలో సత్యంగా, పవిత్రంగా నిరూపితమైతేనే పూర్ణమవుతుంది. లేకపోతే ఈ మిలనం యుగాలుగా దాచబడినట్లే మళ్లీ దాగపోతుంది. లలిత నెమ్మదిగా అంది, ఋషివర్యా, ప్రేమకు సమాజ అంగీకారం ఎప్పటినుంచి అవసరమైంది? ప్రేమ స్వయంగా దేవుడు. కాని అనంతానంద తలవంచి, రాధే, ఈ యుగం ఇప్పటికీ సత్యం నుంచి భయపడుతుంది. ప్రేమ సమాజంలో గౌరవం పొందనంతవరకు వేల రాధాలు దాచుకుని జీవిస్తాయి, కృష్ణులు సమాధుల్లో ఒంటరిగా కూర్చుంటారు. ఋషి అన్నాడు, కాబట్టి మీరు నగర రాజసభలో మీ ప్రేమను స్వీకరించాలి. అక్కడ రాజు, పురోహితులు, బ్రాహ్మణులు, జనుల ముందు ఒక సన్యాసి, ఒక బ్రహ్మచారిణి ప్రేమలో బంధితమైన ధర్మమార్గం నుంచి తప్పలేదని చెప్పాలి. మరుసటి రోజు వృందాధాం రాజసభలో వందలాది జనులు సమావేశమయ్యారు. రాజు అన్నాడు, ఒక సన్యాసి బ్రహ్మచర్యాన్ని భంగం చేశాడని విన్నాం. ఇది అపవిత్రం. అనంతానంద వేదికపైకి వచ్చి, నేను ఏమీ భంగం చేయలేదు. నేను కేవలం సత్యాన్ని స్వీకరించాను అన్నాడు. ఆపై అతను సంవత్సరాల సాధనలో తెలుసుకున్న సత్యాలను వివరించాడు. ప్రేమ కామం కాదు, ఇది ఆత్మభావం. రాధా కృష్ణుడిని ప్రేమించినప్పుడు సమాజం అది తప్పని అన్నదే. వారు జీవితాంతం విడిపోయి లోకం కోసం త్యాగం చేసినప్పుడు కూడా సమాజం నిశ్శబ్దంగా ఉంది. లలిత ముందుకు వచ్చింది. నేను కళ్లకు కట్టుకట్టుకున్నాను. ఎవరు నన్ను రూపంపై, బలంపై మోహించానని అనకూడదని. నేను అతన్ని కేవలం ఆత్మతో గుర్తించాను. ఒక వృద్ధ బ్రాహ్మణుడు లేచి, ధర్మశాస్త్రాల్లో సన్యాసి ప్రేమించవచ్చని రాయలేదు అన్నాడు. రాజు నిశ్శబ్దంగా ఉన్నాడు.
అందరి చూపులు అతని సమాధానంపై నిలిచాయి. రాజు కొన్ని క్షణాలు ఆలోచించి, నేను చిన్నప్పుడు నా తల్లి రాధా కృష్ణుల కథ చెప్పేది. నేను ప్రతిసారీ అడిగేవాడిని, రాధా అంతగా ప్రేమించినప్పుడు వారు పెళ్లి ఎందుకు చేసుకోలేదని? నా తల్లి నిశ్శబ్దమయ్యేది. ఈ రోజు నాకు అర్థమైంది. పెళ్లి సమాజ నియమం, కాని ప్రేమ ఆత్మది. నేను ఈ సభను రద్దు చేస్తున్నాను. ఈ యుగంలో రాధా కృష్ణుల ప్రేమను స్వీకరిస్తున్నాను. ఆ క్షణంలో ఆకాశంలో శంఖనాదం, వీణామధురధ్వని, పుష్పవర్షం. జనులు చూశారు, సభాభవనంపైన ఒక కమలం వికసించి మధ్యలో ఒక దివ్యకాంతి అవతరించింది. ఋషి మళ్లీ ప్రత్యక్షమయ్యాడు. ఇప్పుడు ఈ ప్రేమ పూర్ణమైంది. ఇక రాధ జన్మజన్మలు భటకనక్కర్లేదు. ఈ కథ సంపూర్ణమైంది. కొన్ని రోజుల తర్వాత అనంతానంద లలిత యమునా తీరంలో ఒక చిన్న గుడిసె నిర్మించారు. వారు అక్కడ ఎలాంటి బంధనాలు, పేర్లు లేకుండా జీవించారు. జనులు వారిని రాధా కృష్ణులని పిలిచేవారు. కాని వారు ఒకరినొకరు ప్రాణం అని సంబోధించేవారు. ఒక పౌర్ణమి రాత్రి లలిత వేణుగీతం ఊదింది. అనంతానంద ఆమె ఒడిలో తలపెట్టి నిద్రలోకి జారాడు. నెమ్మదిగా వారి శరీరాలు అక్కడే సమాధిలో లీనమయ్యాయి. ప్రకృతి కూడా వారిని మాయం చేయడానికి నిరాకరించినట్లు. ఈ రోజు కూడా వృందాధాన్లో, యమునా తీరంలో ప్రతి పౌర్ణమికి ఒక అద్భుత ధ్వని గుంజాయమానం చేస్తుంది. జనులు అంటారు, అది రాధా చివరి కోరిక. మా ప్రేమ ఎన్నటికీ మాయం కాకూడదు. ప్రేమ అర్థాన్ని జనులు గ్రహించే వరకు నిలిచి ఉండాలి. ఇలా అసంపూర్ణంగా ఉన్న ఆ ప్రేమకథ ఇప్పుడు సంపూర్ణమైంది. కాని గుర్తుంచుకోండి, రాధా కృష్ణులు ఎన్నటికీ మాయం కారు. వారు ఒక ఆత్మనుంచి మరొక ఆత్మలో ప్రవహిస్తూ ఉంటారు. ప్రేమ ఉన్న చోట రాధా కృష్ణులు ఉంటారు. ప్రేమలేని చోట అంతా అసంపూర్ణం. ప్రియమైన సోదరీసోదరులారా, ఈ హృదయస్పర్శి కథ మీ గుండెలను తడమంది. మీ ఆలోచనలను, భావాలను వ్యాఖ్యల ద్వారా మాతో పంచుకోండి. ఈ కథ మీకు నచ్చితే దయచేసి ఇష్టపడండి, మీ ప్రియమైనవారితో పంచుకోండి. వ్యాఖ్యలలో జై శ్రీకృష్ణ అని రాసి మీ భక్తిభావాన్ని చాటండి. ఈ కథను చివరి వరకు శ్రద్ధగా విన్నందుకు మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు. ప్రేమ అనేది కేవలం భావన కాదు, అది జీవనం. ఈ కథ మీ హృదయంలో ప్రేమ జ్వాలను రగిలించి మీ జీవితంలో ఒక కొత్త కాంతిని నింపాలని ఆశిస్తున్నాం. మా ఛానల్లో ఇలాంటి హృదయస్పర్శి, జ్ఞానవంతమైన కథలు మీకోసం ఎదురుచూస్తున్నాయా?